ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కాంగ్రెస్ పాలన అవినీతిమయం, ఫామ్ హౌస్ కే బీఆర్ఎస్ పరిమితం. ఇలా రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. కరప్షన్ కు కేరాఫ్ గా కాంగ్రెస్ ప్రభుత్వం మారిందని బీఆర్ఎస్ విమర్శిస్తూ ఉంటే తమను విమర్శించడమే మాజీ మంత్రి పనిగా పెట్టుకున్నారని కౌంటర్ ఇచ్చారు రూలింగ్ పార్టీ నేతలు.
కాంగ్రెస్ రెండేళ్ల పాలనపై బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు గుప్పించారు. రెండేళ్ల పాలన అవినీతికి సిలబస్ గా మారిందన్న హరీష్ రావు ప్రజాభవన్ను విందులు వినోదాలకు అడ్డాగా మార్చారని ఆరోపించారు. కరప్షన్ కు కేరాఫ్ గా కాంగ్రెస్ ప్రభుత్వం మారిందన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు వరకు మనం కని విని చూడనటువంటి పాలసీ తెచ్చినావు నువ్వు. ఏంటి ఆ పాలసీ అంటే ఆర్గనైజ్డ్ కరప్షన్. ప్రతిదానికి ఇవాళ కరప్షన్ ఒక రేట్లు ఫిక్స్ చేసినావు నువ్వు. ఇవాళ ఎంత ప్లాన్గా ఆర్గనైజ్డ్గా కరప్షన్ అంటే బహుశా ఈ దేశంలో ఎక్కడో ఉండదు. కరప్షన్ నేర్పడానికి ఒక కాలేజ్ అంటూ పెడితే తెలంగాణ కాంగ్రెస్ పాలన ఒక సిలబస్గా మారుతుంది. This will become a model, a syllabus. Corruption ఎట్లా చేయొచ్చు అనడానికి రేవంత్ రెండేళ్ల పాలన ఒక సిలబస్గా బాగా సూట్ అవుతుంది.
హరీష్ రావు కాంగ్రెస్ ను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారన్న మంత్రి కొండా సురేఖ పదేళ్లలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలన్నారు. రెండేళ్లుగా కాంగ్రెస్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతోందన్నారు.
ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏమైనా మాట్లాడొచ్చు. అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ఏం చేసిండ్రో మాట్లాడితే బాగుంటుంది. ఈ 2 సంవత్సరాలు మేమేం చేసినాం, ఆ 10 సంవత్సరాలు వాళ్ళు ఏం చేసిండ్రు మాట్లాడితే అది బిల్డప్ ఎవరిదో తెలుస్తుంది.
హరీష్ రావు 40 పేజీల అబద్ధాలు అచ్చువేశారన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బీఆర్ఎస్ పార్టీ ఫామ్ హౌస్ కే పరిమితం కాబోతోందన్నారు. ఆ పార్టీకి ప్రతిపక్షంగా ఉండే అర్హత కూడా లేదన్నారు.
CM Revath Reddy గారి 2 సంవత్సరాల పరిపాలన పైన 40 పేజీల అబద్ధాలను అచ్చివేశారు హరీష్ రావు గారు. జూబ్లీ హిల్స్ ప్రజలిచ్చిన సూపర్ టాకును మీరు మర్చిపోయారా?
గ్లోబల్ సమిట్ గోబెల్ సమిట్ అని, గ్లోబల్ సమిట్ కు భూమి ఎక్కడిదని ప్రశ్నించిన హరీష్ రావుపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి విపక్షాలు ఓర్వలేకపోతున్నాయన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమిట్ పై హరీష్ రావు విమర్శలు అర్థరహితమని కామెంట్ చేశారు.